హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే సిరిధాన్యాలలో ఒకటైన సజ్జలతో బూరెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సజ్జలతో ప్రిపేర్ చేసిన బూరెలు తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ బూరెల్ని డయాబెటిక్ పేషెంట్స్తో పాటు ఎవరైనా కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. ఈ సజ్జ బూరెలు తయారు చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి. చాలా తక్కువ టైంలో సింపుల్గా ఎవరైనా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఈ సజ్జ బూరెలను ప్రిపేర్ చేయడం కోసం సజ్జల్ని తీసుకొని రాత్రంతా నానబెట్టి తీసుకున్నాను. హాఫ్ కిలో వరకు సజ్జల్ని తీసుకున్నాను. 1కి 2 సార్లు శుభ్రంగా కడిగి రాళ్ళు లేకుండా గాలించి తీసుకోవాలి. కప్ వైజ్ చెప్పాలి అంటే ఇక్కడ నేను చూపిస్తున్న కప్పుతో 2 కప్పుల వరకు సజ్జల్ని తీసుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ అంతా కూడా కడిగి నీళ్ళన్నీ కూడా వడకట్టి ఇలా ఒక కాటన్ క్లాత్ మీద వేసేయాలి. ఫ్యాన్ కింద ఒక 15 నిమిషాలు ఆరపెట్టాము అంటే చక్కగా ఆరిపోతాయి. ఇలా పట్టుకొని చూస్తే తేమ ఉండాలి, కానీ చేతికి నీళ్లు తగలకూడదు. అలా ఉంటే మిక్సీ పట్టడానికి ఈజీ అవుతుంది. ఇప్పుడు కొంచెం కొంచెం మిక్సీ జార్లో వేసి వీలైనంత మెత్తగా మిక్సీ పట్టాలి. సజ్జ బూరెలు ఎప్పుడు ప్రిపేర్ చేసినా కానీ సజ్జలని కనీసం 12 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను రాత్రంతా నానబెట్టాను. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కాస్త లైట్గా బరకున్నా ఏమీ కాదు. మళ్ళీ రెండోసారి వేసిన సజ్జల్లో కొన్ని యాలకులు కూడా వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టాను. జల్లించిన అవసరం లేదండి, ఇలా మిక్సీ పట్టి పక్కన పెట్టేసేయాలి. ఆ తర్వాత నెక్స్ట్ ఇప్పుడు సజ్జలు కొలిచిన కప్పుతోనే ఒక కప్పు వరకు బెల్లం తురుముని తీసుకొని ఆ తర్వాత కొంచెం నీళ్లు వేసి స్టవ్ మీద ఉంచి ఈ బెల్లాన్ని కరిగించాలి. పాకమేమీ రానక్కర్లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించి ఇలా వడకట్టుకోవాలి. ఇలా ఫిల్టర్ చేయడం వల్ల నలకలు ఏమైనా ఉంటే పక్కకు పోతాయి. అయితే ఇక్కడ నేను కరిగించిన బెల్లం నీళ్ళని అంతా కూడా ఒకేసారి వేసేసాను. ఇలా వేయడం వల్ల ఒక్కొక్కసారి పొరపాటున బాగా లూజ్ అయిపోతుంది. కాబట్టి బెల్లం నీళ్ళని ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలిపిన తర్వాత ఒక్క 5 నిమిషాలు పక్కకు పెట్టాము అంటే పిండి అంతా కూడా మరి కాస్త గట్టి పడుతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఒక పావు కప్పు వరకు కొబ్బరి పొడి వేసాను. కొబ్బరి పొడి వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. యాక్చువల్గా ఈ కొబ్బరి పొడిని ముందుగా సజ్జపిండిలో వేసుకోవాలి, నేను మర్చిపోయాను. కాబట్టి ఎండు కొబ్బరి ముక్కలని మిక్సీ పట్టి ఇలా వేసేసి అంతా కూడా కలిపేసేయాలి. ఈ పిండి ఒక్క 5 నిమిషాలకే అంతా కూడా చక్కగా సెట్ అయిపోతుంది. మరీ గట్టిగా కలుపుకున్నా కానీ బూరెలు సరిగా పొంగవండి. కాబట్టి ఈ మాత్రం లూజ్గా ఉండేటట్లు కలుపుకోవాలి. చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకుని ఇప్పుడు ఒక ఆయిల్ ప్యాకెట్ మీద కానీ పాల ప్యాకెట్ మీద కానీ బూరెల్లాగా ఒత్తుకోవాలి. ఇలా బూరెలు చేసేటప్పుడే పక్కన స్టవ్ మీద నూనె పెడితే ఈలోపు నూనె కూడా వేడై ఉంటుంది. పిండి ఈ మాత్రం లూజ్గా ఉండాలి, లేకపోతే బూరెలు సరిగా పొంగవండి, గట్టిగా ఉంటాయి. కాబట్టి పిండి కాస్త ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి.
నూనె వేడైన తర్వాత ఇప్పుడు తగినన్ని బూరెలు వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా డీప్ ఫ్రై చేసాము అంటే అన్నీ కూడా పొంగుతూ పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా వేసేసాము అంటే వాటంతట అవే ఇలా పొంగుతూ వస్తాయి. ఆ తర్వాత రెండో వైపుకి కూడా టర్న్ చేసి రెండు వైపులా కూడా కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసేసి పక్కకు తీసేయడమే. ఈ బూరెల పిండి మరీ గట్టిగా కలుపుకున్నా కానీ సరిగా పొంగవండి, అదొక్కటి చూసుకోవాలి. అలా అని పొరపాటున బాగా లూజ్ అయినా కానీ భయపడాల్సిన పని లేదు, కాస్త గోధుమ పిండి కలుపుకుంటే సరిపోతుంది. ఇలా రెండు వైపులా కూడా ఫ్రై చేసేసి ఇప్పుడు పక్కకు తీసేస్తున్నాను. ఇక్కడ నేను హాఫ్ కిలో వరకే ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఎక్కువ టైం కూడా పట్టలేదు. ఇలా అన్నీ కూడా వేసేసి ఫ్రై చేసి స్టోర్ చేసుకుంటే ఒక 4-5 రోజుల పాటు స్టోర్ చేసుకుని హ్యాపీగా తినేయచ్చు. ఈ సజ్జ బూరెలు హెల్త్కి చాలా మంచిదండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళందరూ కూడా తినేయచ్చు. ముఖ్యంగా డయాబెటిక్ ఉన్న వాళ్ళు తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇక్కడ మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది కదా, వేసే ప్రతి బూర కూడా చక్కగా పొంగుతూ వస్తున్నాయి. ఇక్కడ నేను మొత్తం కూడా సజ్జలతోనే తయారు చేశాను కదా. ఒకవేళ బియ్యం కావాలి అనుకున్నా కానీ సజ్జలు నానబెట్టేటప్పుడే కొన్ని బియ్యం వేసి కలుపుకొని నానబెట్టుకోవచ్చు. ఇలా రెండు వైపులా కూడా అన్నీ పొంగి ఫ్రై చేసిన తర్వాత పక్కకు తీసేస్తున్నాను. సజ్జ బూరెలు ఎప్పుడు ప్రిపేర్ చేసినా కానీ సజ్జలని కనీసం 12 నుంచి 18 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, పిండి చేసే కొద్దీ గట్టిపడిపోతుంది కాబట్టి ముందు కలుపుకునేటప్పుడు గట్టిగా కలుపుకోవద్దు, కాస్త లూజుగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం చేస్తూ ఉంటే పిండి గట్టిపడిపోతూ ఉంటుంది. ఒకేసారి ఇలా 4 ప్రిపేర్ చేసి నూనెలో వేసి డీప్ ఫ్రై చేసాము అంటే చాలా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలానే అన్నీ కూడా స్టోర్ చేసి ఎయిర్ టైట్ జార్లో పెట్టుకున్నాము అంటే 4-5 రోజుల పాటు స్టోర్ చేసుకుని హ్యాపీగా తినేయచ్చు. ముఖ్యంగా ఇంట్లో స్కూల్కి వెళ్ళే పిల్లలు కనుక ఉన్నట్లయితే వాళ్ళకి మార్నింగ్ ఈవినింగ్ రెండు పూట్ల ఇచ్చినా కానీ హెల్త్కి చాలా మంచిది. సజ్జలలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి హెల్త్కి చాలా మంచిదండి. అలాగే ఈ సజ్జలని మన ఆహారంలో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల గట్ హెల్త్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇవి కూడా రెండు వైపులా చక్కగా పొంగి కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని కూడా పక్కకు తీసేస్తున్నాను. ఈ సజ్జ బూరెలకి ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు, పాకం రావాల్సిన అవసరం కూడా లేదు కదా. చాలా సింపుల్గా సజ్జలు నానబెట్టుకొని మిక్సీ పట్టి ఆ తర్వాత బెల్లం కరిగించి వేసి కలుపుకున్నాము అంటే సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు ఎవరైనా. చూశారు కదండి, అన్నీ కూడా ప్రిపేర్ చేసి ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాను. అంతే అండి. Thank you for watching.